అమ్మా లక్ష్మి, ఏమ్మా బాగున్నావా? బావగారు ఏం చేస్తున్నారు? ఓకే, శుభం. అయితే ఏం లేదు, ఒక విషయం. అదే ఈరోజు మీ వదిన అదే కొంచెం ఊరెళ్ళిందిరా, కాకినాడ. అయితే పాలు అదే అన్నీ ఇంటికాడ ఉన్నాయి, టీ పెట్టు తాగండి అని చెప్పింది. అయితే టీ పెట్టు తాగడం అంటే కొంచెం మీ వదిన పెట్టింది బాగానే ఉంటుంది అనుకో, కొంచెం స్పెషల్గా టీ ఉండాలంటే ఏం చేయాలి? అది నువ్వు అడిగితే నువ్వు చెప్తావని ఫోన్ చేశాను అంతే, ఏం లేదురా. చెప్పు ఏం చేయాలి? అంటే మీ వదిన ఎలా చేస్తుందంటే, ఓ శుభ్రంగా నీళ్లు పెట్టి అందులో కొంచెం టీ పొడి వేసి, కొంచెం పంచదార కూడా వేసేసి, లాస్ట్లో 2 చెంచాలు పాలు వేసి కొంచెం మరగబెట్టి టీ ఇస్తుంది. బాగానే ఉంటుంది, తాగుతున్నాను కూడా ఎప్పుడో 20-30 ఏళ్ళ నుంచి అలవాటు అయిపోయింది. అలా కాకుండా కొంచెం సూపర్గా ఉండాలంటే అలాగా అని నిన్ను అడుగుతున్నాను అనమాట. అది నువ్వు చెప్తావని. ఏంటి డైరెక్ట్గా నీళ్ళు కాకుండా పాలల్లోనే పంచదారనే టీ పొడి వేసేయమంటున్నావా? వేసేసి మరగబెట్టి తాగితే చాలా బాగుంటుంది అంటున్నావా? చక్కగా ఉంటుందా టీ అంటున్నావా? అబ్బబ్బే, అలాగే అలా చెప్తే ఎలాగమ్మా? నువ్వు డైరెక్ట్గా పాలల్లో టీ పొడి పంచదార వేసేయమంటున్నావు నువ్వు. మరి ఇది టీ పొడి ఎలాగ నీకు మరుగుద్ది? టీ పొడి డికాషన్ ఎలా దిగుతుంది? అది మీ వదిన ఏం చేస్తుంది, చక్కగా నీళ్ళల్లో టీ పొడి వేసి పంచదార వేసి లాస్ట్లో 2 చెంచాలు పాలు వేస్తుంది. నువ్వు డైరెక్ట్గా పాలల్లో టీ పొడి పంచదార వేసే అన్నయ్యా బాగుంటుంది అంటున్నావు ఏంటి? రాంగ్ కదా అది. మీ వదిన చెప్పిన దానికి నువ్వు చెప్పిన దానికి తేడా వచ్చింది. లేదమ్మా వద్దులే అంటే నువ్వు ఇంకేమన్నా బాగా చెప్తావేమో ఆ ప్రకారంగా చేసుకుని స్పెషల్గా తాగుదాం అనుకున్నాను. నువ్వు నన్ను ఏదో ఎలగోళం చేసినట్టు చెప్తున్నావు అనగా అలాగమ్మా వద్దులే అమ్మా. అది మీ వదిన చేసినట్టే పాలల్లో కాకుండా నీళ్ళల్లోనే టీ పొడి వేసి పంచదార వేసి మరగబెట్టాక లాస్ట్ని వడగట్టి తాగుతానులే. ఉంటానమ్మా, అందరూ బాగున్నారు కదా? ఓకే ఓకే, సంతోషం. ఓకే ఉంటానే, ఎప్పుడన్నా వస్తాను. వచ్చినప్పుడు నువ్వు మాత్రం నువ్వు చెప్పినట్టు నాకు కలిపి, ఓకేనా? సరే, ఉంటాను ఉంటాను.